నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం తెలంగాణలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు చూస్తే ఇవాళ రేవంత్ టార్గెట్ కేసీఆర్గా కనిపిస్తున్నాడు. కేసీఆర్ గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అన్ని తవ్వకాలు కూడా చేసి ఇవాళ బయటికి వెలికి తీస్తున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా ఇరిగేషన్ ప్రాజెక్టులు, అవినీతి, కాళేశ్వరం, మేడిగడ్డ, ఇట్లా కొంత సెంట్రిక్గా కేసీఆర్ సెంట్రిక్గా ఇవాళ మేడిగడ్డ చుట్టూ రాజకీయం జరుగుతోంది. సో ఇక కేసీఆర్ని టార్గెట్ చేసేటువంటి రేవంత్ రెడ్డి అనుకోకుండా ఆ బాణాలు చంద్రబాబు గుచ్చుకుంటున్నట్టు కూడా ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే కృష్ణా జలాలపైన తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి మధ్య మాటల యుద్ధం నడుస్తోందని చెప్పుకోవాలి. ఇందులో భాగంగానే కృష్ణా జలాలపైన నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శాసనసభలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి కూడా ఎమ్మెల్యేలందరినీ తీసుకెళ్లి మేడిగడ్డకు సందర్శన తీసుకెళ్లారు. సో ఇక కృష్ణా జలాల అంశం కొంత హాట్ టాపిక్గా హై వోల్టేజ్ పాలిటిక్స్ తలపిస్తోంది. సో ఇక ఆంధ్ర తెలంగాణ మధ్య నీటి పంపకాల విషయంలో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి టార్గెట్ చేశారు. అది వైఎస్ జగన్కు ప్లస్ కావడమే కాకుండా ఏపీలో ప్రతిపక్షాల విమర్శలకు కూడా చెక్ పెడుతోంది. ఎందుకంటే రేవంత్, ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యలను వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జగన్ను అభినందిస్తూ చంద్రబాబును ప్రశ్నిస్తూ నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు కృష్ణా జలాల అంశం పైన. సో ఇక ఈ కృష్ణా జలాల అంశంపై తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష బీఆర్ఎస్కు మధ్య మాటల యుద్ధం నడుస్తున్నటువంటి సందర్భంగా ఇందులో భాగంగా కృష్ణా జలాలపైన నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పెద్ద ఎత్తున ఇవాళ ప్రజెంటేషన్ ఇచ్చారు. అప్పట్లో జగన్కి కేసీఆర్కి ఆ కాన్వర్జేషన్, అప్పుడులో మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా ఆయన అసెంబ్లీ వేదికగానే ప్లే చేసి మరీ చూపించారు. సో ఇక ఉమ్మడి రాష్ట్రంలో కన్నా స్వరాష్ట్రంలో తెలంగాణకు నీటి వాటాలో నష్టం జరిగింది అనేది ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఏపీ సీఎం జగన్ కేసీఆర్ స్నేహం చేసినందువల్లే పోతిరెడ్డిపాడు నుంచి జలదోపిడీ జరిగింది అనేది కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి విమర్శించుతూ ముందుకు నడిపించారు కథ అంతా కూడా. సో ఇక పోతిరెడ్డిపాడు సామర్థ్యం పెంచి తెలంగాణకు రావాల్సినటువంటి నీళ్ళను కూడా రాయలసీమకు తరలించుకుపోయారు అనేది కూడా ఆయన చెప్తూ ఉన్నారు. సో ఇక కేసీఆర్ జగన్ మధ్య చర్చలు జరిగిన ప్రతిసారి నదీ జలాల వాటా అంటూ కూడా మీడియా వార్తలు ఇచ్చిందని, నిజానికి వాళ్ళిద్దరు కూడా సమావేశమైన ప్రతి సందర్భంలో కూడా తెలంగాణకు అన్యాయమే జరిగింది అనేది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆరోపణ. అదే సమయంలో ఏపీ అసెంబ్లీలో వైఎస్ జగన్ మాట్లాడినటువంటి ఒక వీడియోను కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో ప్రదర్శించారు. సో ఇప్పుడు అది పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు ఆ వీడియోని ఇక్కడ అసెంబ్లీ మాటలన్నింటినీ కూడా జోడించి సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. కేసీఆర్ తెలంగాణకు అన్యాయం చేస్తే జగన్ రాయలసీమ ప్రయోజనాలను కాపాడారనేది ఉత్తమ్ ఇండైరెక్ట్గా చెప్పినట్టుగా చెప్పారు. సో ఇక పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ సామర్థ్యం వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో నలభై వేల క్యూసిక్లు ఉంటే రెండు వేల ఇరవైలో జగన్ దాని సామర్థ్యాన్ని తొంభై వేలకు పెంచారు అనేది వాళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. ఈ మాటలను ఉటంకిస్తూ రాయలసీమకు మంచి చేసింది జగనే అంటూ జగన్ ఫ్యామిలీ, వైఎస్ ఫ్యామిలీ అంటూ కూడా వైసీపీ అభిమానులు సోషల్ మీడియాలో టీడీపీని టార్గెట్ చేస్తూ పోస్టులు పెడుతూ కామెంట్లు పెడుతూ పెద్ద ఎత్తున పెట్టరేగిపోతున్నారు. సో నదీ జలాలపైన తెలంగాణ ప్రభుత్వ వాదనను టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడికి కొంత మైనస్గానే అయిందని చెప్పాలి. మరోవైపు చంద్రబాబుని ఇవాళ రేవంత్ రెడ్డి అట్లాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇరకాటంలో నెట్టిందని చెప్పాలి. సో ఇక రాయలసీమకు చుక్క నీటిని కూడా చంద్రబాబు అందించలేదని, ఏదైనా కూడా ఆ ప్రాంతానికి మేలు జరిగిందంటే అది కేవలం వైఎస్ కుటుంబం ద్వారానే జరిగింది అనేది ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. సో ఇక తెలంగాణ ప్రభుత్వ వాదనను వైసీపీ కార్యకర్తలు తమకు అనుకూలంగా మలుచుకున్నారు. సో ఇక జగన్ రెడ్డి ఆంధ్ర కేసీఆర్ వద్ద తాకట్టు పెట్టాడని మాట్లాడినటువంటి టీడీపీ జనసేన ఇక ముఖ చిత్రాలు ఏంటి అంటూ కూడా ఇవాళ నెటిజన్లందరూ కూడా ఇవాళ సెటైర్లు వేస్తూ కొంత జగన్కి పాజిటివ్గా ఆ ఎపిసోడ్ని మార్చే ప్రయత్నం చేశారు. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఈ అంశంలో మొత్తానికి మైనస్ అయ్యాడు. ఈ క్రమంలో కొంత రేవంత్ రెడ్డి మిస్ఫైర్ అయ్యింది అని చెప్పాలి. ఎందుకంటే టార్గెట్ కేసీఆర్ అచీవ్ అయినప్పటికి కూడా కొంత పక్కన అంటే అది బుల్లెట్లు ఇటు చంద్రబాబు కూడా తగిలినట్టుగా ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇవాళ గురువు చంద్రబాబు అయినప్పుడు శిష్యుడిగా రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఆయన ప్రభుత్వం అంటే పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా కేసీఆర్ టార్గెట్గా ఇవాళ కేఆర్ఎంబీకి కేసీఆర్ని ఒక బూచిగా చూపించే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేసినప్పుడు ఆ సందర్భంగా అనుకోకుండా అది కాస్త యూటర్న్ తీసుకుంది అనుకోవాలా లేకుంటే ఎట్లా అని తెలియదు, కానీ మొత్తానికి చంద్రబాబు నాయుడికి కొంత దెబ్బ పడింది. పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతుంది. ఆంధ్ర రాజకీయాలు ఇవాళ వైసీపీ కార్యకర్తలు జగన్ని ట్రోల్ చేస్తున్నారు, జగన్ హీరో చేశారు. అదే ఇండైరెక్ట్గా చంద్రబాబుకు మైనస్ అయ్యే పరిస్థితి ఇవాళ రేవంత్ రెడ్డి తీసుకొచ్చడం ఖచ్చితంగా చెప్పాలి. For more videos please watch hashtag.